ఇక్కడ మొట్టమొదటిగా యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనాన్ని చదవండి. ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరము.
అది ఎంత భయంకరమైన దినము!
యెహోవా దినము గుర్తుపెట్టుకోండి, ఇది భయంకరం. ఇది యెహోవా దినం, ఇది భయంకరం. తర్వాత 2వ అధ్యాయము మొదటి వచనం చదవండి.
సీయోను కొండ మీద బాకా ఊదిడి, నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి. యెహోవా దినము వచ్చుచున్నదనియు,
యెహోవా దినము వచ్చుచున్నదని, అది దగ్గరలో పడిందని దేశ నివాసులందరూ వణకాలి, వణుకుదురుగాక.
అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక, వణుకుదురుగాక.
3వ అధ్యాయము, ఇదే 2వ అధ్యాయము 11వ వచనం కూడా చూద్దాం.
యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుమువలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదయ్యున్నది. ఆయన ఆజ్ఞను నెరవేర్చునది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు?
బహుభయంకరము, దానిని తాళగలవాడు ఎవడు అంటే ఎవరు ఎదుర్కోగలరు? ఉప్పెనలను ఎవరు ఎదుర్కోగలరు? తుఫానులను ఎవరు ఎదుర్కోగలరు? మరణాలను ఎవరు ఎదుర్కోగలరు? అది మహాభయంకరమైన దినము. 3వ అధ్యాయము 14వ వచనం.
తీర్పు తీర్చే లోయలో
తీర్పు తీర్చు లోయలో
రావలసిన యెహోవా దినము
రావలసినటువంటి యెహోవా దినం వచ్చేయున్నది.
వచ్చేయున్నది. తీర్పుకై జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారు.
తీర్పుకై ఆ జనులు గుంపులు గుంపులు గుంపులుగా మందల మందలుగా కూడి ఉన్నారు. Day of the Lord, Lord's day, ప్రభువు దినము. డే ఆఫ్ the lord, యెహోవా దినము. లార్డ్స్ డే, ప్రభువు దినము. ఈ రెండింటి వ్యత్యాసాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అర్థవంతంగా మనం ఆరాధించగలగాలి. ఇందాక మనం జ్ఞాపం చేసుకున్నాం, రోజులు అన్నీ కూడా ఒకటిగా ఉండవు. ఈరోజు అన్నీ బాగుండాయి అంటే ఈ రోజు అంటే ఈ రోజే కాదు, మన పరిస్థితి ఇప్పుడు బాగుంది అని రేపు అనుకోవడానికి అవకాశాలు లేవు. రాజులు రోజులు లెక్క పెట్టుకొని బ్రతకాలి. ఈ రోజుకి ఈ రోజే, ఇంకొక క్షణములో ఏం జరుగుతుంది మనకు తెలియదు. అది బైబిల్ చెప్తుంది కాబట్టి అది మనం జ్ఞాపం చేసుకున్నాం. ఏ రోజుకు ఆ రోజు మనం జీవించాలి. ఏ రోజుకు ఆ రోజే మనము దేవుడి యొక్క కృతజ్ఞతలు చెప్పాలి.
ఎందుకంటే రేపటి దినము గురించి మీరు చింతించవద్దు, రేపు ఏమి సంభవిస్తుందో మీకు తెలియదని చెప్పాడు. మనకు తెలియదు, మీకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. మనం మాట్లాడుకోవడం మాత్రమే. ఈరోజు మనం ఉన్నాం అంతే, ఈరోజు నువ్వు నాకు ఇచ్చావు అంతే, ఈ క్షణము నేనున్నాను అంతే, మరో క్షణం ఏం జరిగిద్దో మనకి తెలియదు. ఇది యెహోవా దినము అంటే ఇది అందరి మీదకు వస్తుంది అనమాట. ప్రళయం వలె వస్తుంది, అది పెళ్ళున వస్తుంది. అది యెహోవా ఉగ్రత, అది ఎవరు ఊహించలేరు. అది చాలా భయంకరం. అంటే ప్రజలందరి మీద ఉప్పెనలాగా అది వచ్చేస్తుంది. లోకం దేవుడు కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదండి. ఇప్పుడు మీకు కొద్దిగా బయటికి వెళితే కొద్దిగా మీరు కొద్దిగా ఎలక్ట్రిక్ కొద్దిగా లూజ్ అవుతారు. ఇప్పుడు చాలా టైట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు కొద్ది మనం బయటికి వెళ్ళాలి. ఏంటి అంటే ఇప్పుడు ఎవరికి వారు ఇష్టమైనట్టుగా బ్రతుకుతున్నారు. అలా మీకు అనిపిస్తుందా లేదా తెలియదు, కానీ నాకు కొంత మటుకు మనం మన పరిధిలో లేక మనం వెళ్ళిన స్థలాలకి లేక మనం చూసిన ప్రజలను బట్టి మనకు అలా అనిపిస్తుంది. మనం మన అధికారుల యొక్క పరిపాలన బట్టి మనకు అలా అనిపిస్తుంది. ఎవడికి ఇష్టమైనట్టు వాడు మాట్లాడతాడు, ఎవడికి ఇష్టమైనట్టు వాడు పరిపాలన చేస్తాడు, ఎవడికి ఇష్టమైనట్టు వాడు డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇది జరుగుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం కదా. ఇంత అన్యాయం జరుగుతుంది, ప్రజలలో అనేక మంది మోసపోతున్నారు, స్వార్థం పెరిగిపోయింది, అక్రమాలు పెరిగిపోయినాయి, హత్యలు పెరిగిపోయినాయి. ఏంటిది ఇంత ఘోరమా అని మనందరం మాట్లాడుకునే లోపు ఇంకోటి జరిగిపోతుంది. అవునా కాదా? అవును. ప్రజలు మసైపోతున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు రాలిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన భారతదేశం, ముఖ్యంగా బైబిల్లో లిఖితమైనటువంటి మన భారతదేశం, మంచి వనరులతో కలిగినటువంటి భారతదేశం ఉపఖండంగా జల వనరులు, ఖనిజ వనరులు, సస్యశ్యామలమైన ప్రాంతం, మంచి రేగడి భూమి కలిగినటువంటి ప్రాంతం, ఇవన్నీ కూడా కలిగిన భారతదేశం ఇంకా ఎందుకు దారిద్ర్యములో ఉంది, ఇంకా ఎందుకు దరిద్రమును వెళ్ళబుచ్చుతుందంటే కారణము పరిపాలించే నాయకుల్లో ఉన్నటువంటి స్వార్థం, అవినీతి, మోసం, అక్రమాలు ఇవి ఉన్నాయి కాబట్టి దరిద్రం ఇంకానే కొనసాగుతుంది. మనకున్నటువంటి వనరులు ఇంకెవరికి కూడా కనిపించవు. మనకున్నటువంటి జల సంపద, ఖనిజ సంపద ఇవన్నీ కూడా విస్తారముగా మన భారతదేశంలో ఉన్నాయి. స్వార్థం పెరిగిపోతున్న పరిస్థితులు దేవుడు చూస్తూ ఉన్నాడు ఇలాంటి పరిస్థితులు. అందుకే చెప్తున్నాడు, అంధకారం, యెహోవా దినం వస్తుంది, అది అంధకారం. ఇప్పుడు ఇదంతా పాత నిబంధనలో యెహోవా దినము గురించి. ఇంకా మనం మొదటి అధ్యాయము ఆ మొత్తం కూడా మనం చదవలేదు. మీ ఒడ్లు, మీ భూమి, మీ పంట, మీ పశువులు ఏమీ లేకుండా పోయాయి. కారణం మీరే, కారణం మీరే. ఎంత భయంకరం. క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం,
ప్రభుదినమందు ఆత్మవశుడనై ఉండగా
ప్రభు దినమందు ఆత్మవశుడై ఉన్నాడు.
బూరధ్వని వంటి గొప్ప స్వరము.
ఇది ఎవరి దినం? ప్రభు దినం. అంటే ఇది సంఘాలకు ఇది వర్తిస్తుంది. 7 సంఘాలు. ప్రభు దినమందు దేవుడు దర్శనం ద్వారా ప్రత్యక్షమయ్యాడు, ప్రభు వశములో ఉన్నాడు. అంటే ఈ ఈ ఈ సంఘమునకు ఇది గుర్తు, సంఘమునకి ఇది మాట్లాడుతున్నాడు. అంటే ఇప్పుడు మనం గుడి ముందుకు వెళ్ళంగానే దండం పెట్టే అంత గుడ్డోళం కాదు మనం. గుడి ముందుకు వెళ్ళి చెప్పండి దండం పెట్టే అంత మనం గుడ్డోళం కాదు. కానీ గుడిలో ఉన్న దేవుడిని చూసేవారం. ఎలా? ఇలా కూడుకొనుట ద్వారా. ఇది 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 సమైక్యంగా సమావేశమవటం ద్వారా దేవుని సన్నిధి అక్కడికి వస్తుంది. కాబట్టి ఆ గుడిలో ఉన్న దేవుణ్ణి, ఆయన సన్నిధిని మనము ఆత్మవశులమై అనుభవిస్తూ ఉన్నాం మనం. ఇప్పుడు మళ్ళీ చదవండి.
ప్రభుదినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకంలో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గమ,
అది చూడండి, ఎఫెసు, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea, 7 సంఘములకు అది పంపమని దేవుడు
స్ముర్న, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను 7 సంఘములకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని.
చెప్తున్నాడు. నువ్వు తెలియచేయాలి. అంటే మనకి ఆత్మవశలమై ఉన్న మనకు ఒక క్రమం ఉంది. దేవుడు మనకు ఒక క్రమం ఇచ్చాడు, ఒక పద్ధతి ఇచ్చాడు. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళారనుకోండి, అక్కడ లోపల ఉన్న ఆయన ఏమంటాడు, రండి రండి త్వరగా దండం పెట్టుకు వెళ్ళిపోవాలి త్వరగా, ఇంకెనకాల లైన్ ఉండారు, జరగాలి జరగాలి జరగాలి. ఎంతసేపు ఉంటారు లోపల? ఎంతసేపు ఉంటారు? జరగాలి జరగాలి, ఇంకా దర్శనం అయిపోయిందా, లైన్లో లైన్లో జరగాలి, రెడీ రెడీ. మనం లోపలికి వచ్చి ఆ సన్నిధిని ఒక క్రమముగా కూర్చొని, ఒక క్రమముగా మౌనంగా పక్కనోళ్ళతో మాట్లాడకుండా, డిస్టర్బ్ చేయకుండా మనం పాటలు పాడుతూ వాక్యమును చూస్తూ, చూసారా, ఇదంతా సంఘానికి దేవుడు మనకిచ్చిన సంస్కృతి. ఎంత సంస్కృతి! ఒకప్పుడు మనం అలా లేము, మనందరం అలా లేము. ఈ సంఘానికి, ఈ ప్రపంచంలో ఒక విలువైన స్థలం ఏదైనా ఉందా అంటే అది సంఘమే. ఈ భూమండలములో ఏదైనా ఒక విలువైన స్థలం ఉందా అంటే అది ఇద్దరు ముగ్గురు కూడుకొని ఆయన నామములో సమావేశమవుతారే, అది ఆయన సన్నిధి. అందుకే గుడ్డోళముగా గుడి ముందుకు వెళ్ళి దండం పెట్టేవాళ్ళం కాదు, కానీ గుడిలో ఉన్న దేవుడు చూసేవారం మనం. అది అనుభవం. అందుకే ఆత్మవశుడయ్యాను అంటే మనం ఆత్మవశులైపోయామంటే దేవుని యొక్క ఆత్మవశములో ఉన్నాము, దేవుని యొక్క వారసులమయ్యాము, దేవుని యొక్క పిల్లలమయ్యాము, ఆయన యొక్క క్రమము కిందకు మనం వచ్చేసాము. మనకు ఒక సంస్కృతిని దేవుడిచ్చాడు, సంఘానికి ఇచ్చాడు. 13వ వచనం చదువమ్మా.
తిరగగా 7 సువర్ణ దీపస్తంభములను ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచితిని.
ఒకని చూచి తిని, ఒకరిని చూచాను నేను.
ఆయన
ఆయన
తన పాదములను మట్టుకును దిగుచున్న
ఎవరండి ఒకనాయనంటే? యేసు ప్రభు, సన్ ఆఫ్ గాడ్, యేసు ప్రభు దేవుడి కుమారుడు, దేవుడి కుమారుడు.
తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారపు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె నుండెను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచెల గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలువెడలుచుండెను. ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను.
ఎక్కడ వరకు ఆగుదాం. ఒకటి, దేవుడు దర్శనమిచ్చాడు, దేవుడు దర్శనమిచ్చి మాట్లాడాడు, దేవుడు యొక్క ఆత్మవశమయ్యాడు, ఆ శక్తితో అదంతా కూడా గమనిస్తున్నాడు. దేవుడు చక్కగా నేను ఆయన చూసి తిని అన్నాడు. అంటే దేవుడు చూశాడు. ఆయన ఎంత గొప్పవాడో, ఎంత గంభీరమైన వాడో, ఎంత మహోన్నతుడో, ఎంత పరిశుద్ధుడో, ఆయన ఎలా కనిపిస్తున్నాడో అదంతా కూడా ఇక్కడ వివరిస్తున్నాడు. ఆయన సన్నిధి చేరాడు, ఆయన్ని చూశాను, ఆయన చూశాను. ఆయన సన్నిధిలో మనం కూడా శనివారం అందుకే మనం సిద్ధపడతాం ఎప్పుడు కూడా. ప్రభు బలలో చేపట్టడానికి నేను అర్హుణ్ణేనా?
అర్హుణ్ణేనా? దేవుని సన్నిధికి వెళ్ళిన మానసికంగా కుదురుగా కూర్చోగలనా? మానసికంగా ఏమన్నా నాకు ఖరాబయిందా? నేను శారీరకంగా నేను కుదురుగా కూర్చోగలనా? నా ఆత్మస్థితి ఎలా ఉంటుంది? అంటే నేను దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆత్మవశుడై ఆత్మ ఆధీనంలో ఉన్నప్పుడు నేను నా కళ్ళు దేవుణ్ణి చూస్తున్నాయి, నేను మానసికంగా ఇక్కడ చాలా బాగున్నాను, నేను శారీరకంగా ఇక్కడ చాలా బాగున్నాను. ఆయన వాక్య దర్శనాన్ని నేనేం చేస్తున్నానంటే అనుభవిస్తున్నాను. ఆయన సన్నిధిని నేను చూస్తున్నాను. ఒకరిని చూచితిని, ఒకరిని చూసిన తర్వాత ఆయన పరవశమైపోయాడు. ఆ తలంపు మీరు చూశారండి, దేవుడు ఎలాంటి వాడు, పరవశమైపోయి చూస్తారు. దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడు, ఎంత బలవంతుడు అంటే విలువ లేని మనకు విలువను అర్థం చేసుకునే అర్థాన్ని నేర్పించినటువంటి పరమ తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మనం ఆరాటపడుతూ ఉదయం లేచి ఆతృతతో మనకి ఈరోజు ఒకవేళ చికెన్ లేకపోయినా మనకు వాక్యం దొరికింది, మనకు సన్నిధి దొరికింది, ఆయన సన్నిధిని మనం అనుభవిస్తున్నాం, మనకు విలువనిచ్చాడు. అక్కడ ఒక మాట మీరు గమనించారు లేదు, కిందకు చూస్తే నేను చచ్చిన వాని వలే అన్నాడు.
ఆయన పాదముల యొద్ద పడితే
నేను చచ్చిన వాని వలే అన్నాడు. నేను మందిరంలోకి వచ్చాక ఆయన సన్నిధిలో నేను చచ్చిన వాని వలె కనపడుతున్నాను, నేను కనపడను, నేను కనపడను, నేను కనపడను, ఆయన కనపడుతున్నాడు. ఆయన పాటలు నాకు తాగుతున్నాయి, ఆయన వాక్యము నన్ను అత్తుకుంటుంది. కాబట్టి నేను చచ్చిన వాడిని అంటే నేను ఏమీ కూడా మాట్లాడిన వల్ల కాదు, ఆయనే కనిపిస్తున్నాడు. అంటే ఆయనను పరవశమైన వాడు ఆయన చూస్తాడు. ఆత్మవశలో లేనోడు నిద్రపోతాడు. అప్పుడు ఏ నిద్రది? అదనమాట. ఏ వశంలో ఉన్నట్టు? నిద్ర వశంలో ఉన్నట్టు, మత్తు వశంలో ఉన్నట్టు. ఆత్మవశంలో లేని వాళ్ళు పక్కన వాళ్ళు గీకుతూ ఉంటారు, వాళ్ళు వీళ్ళు చెడిపోతారు, పక్కన వాళ్ళు చెడగొడతారు. ఆత్మవశంలో లేని వాళ్ళు లోపలికి బయటికి తిరుగుతూ ఉంటారు. ఆత్మవశంలో లేని వాళ్ళకి ఏం అర్థం కాదు. ఆత్మవశంలో ఉన్నవాడు ఆయన చూసితని, ఆయన చూశాడు, ఎంత గొప్పవాడు, ఆయన యొక్క ఎలా ఉన్నాడు, ఎలా కనిపిస్తున్నాడు. నేను ఆ మాట కింద చదువుతారా?
నేను ఆయన్ను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
నేను ఆయన చూడగానే చచ్చిన వాని వలె పడిపోయాను. ప్రభు, నాలో ఏముందయా? నాలో ఏముంది? నాలో ఏముంది? నాలో ఏమీ లేదు. ప్రభా, నేను నిన్ను ఆరాధించడానికి నాలో ఏముంది? నేను చచ్చిన వాడను. నువ్వు మహోన్నతమైన దేవుడు, నీ గొప్ప శక్తిమంతుడు.
ఎప్పుడు కూడా మనల్ని మనం చూపించుకోవడానికి, మనల్ని మనం ఫోకస్ చేసుకోవడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో అప్పుడు మనం చచ్చిన వారుగా కనపడం, బతుకున్నలాగా మనం ఫోకస్ అవుతూ ఉంటాం. అక్కడ దేవుని యొక్క సన్నిధిని వచ్చిన వారు కూడా అనుభవించలేరు. దేవుణ్ణి చూపించగలగాలి. దేవుని వాక్య దర్శనము ద్వారా దేవుని మనం సాక్ష్యం చెప్పినా అలాగే ఉండాలి. ఆ సాక్ష్యంలో చెత్త ఉండకూడదు. ఆ సాక్ష్యంలో అత్తగారి మీద చెప్పే మాటలు ఉండకూడదు. ఆ సాక్ష్యంలో కోడల మీద, ఏపరాల మీద, తోడు కోడల మీద ఇండైరెక్ట్గా ఆ సాక్ష్యాన్ని దుర్వినియోగం చేయకూడదు. ఆ సమయాన్ని దొంగిలించకూడదు. ఆ సాక్ష్యం కూడా మహిమకరముగా ఉండాలి. ఆ మాట కూడా మహిమకరముగా ఉండాలి. అంటే అప్పుడు ప్రజలు ఆకర్షితులవుతారు. వాళ్ళు కూడా ఆత్మవశంలోనికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మనం పాట పాడుకున్నాం. నారాయణరావు గారు ఏం పాట పాడిందా? నేనేం పాట పాడిచ్చా? రుచి చూసాం మనం. రుచి చూసాము కాబట్టి పరుగులు తీసుకుంటూ వచ్చాం. రుచి చూసాము కాబట్టి మనం ఆసక్తితో మనం వచ్చాం. చక్కటి పాట. ఈ పాట నాతో పాటు కలిసి, అంటే నాతో పాటు కలిసి అంటే నాకు అసలు ఒక చరణం కూడా లైన్లో అంత గుర్తుండదు, ఎందుకంటే నేను ఎక్కువ పాటలో పాడే వ్యక్తిని కాదు కాబట్టి. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా.
మారితిని యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున
సూపర్, బాగా పాడుతున్నారు. గబడినందునా అనాది ప్రణాళికలో
నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ
హృదయ సీమా అనా
నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ
హృదయ సీమా నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తము
రక్తము చే
కడుగబడినందునా నీ అనాది ఇకలో
ప్రణాళికలో హర్షించెను నా హృదయ
హృదయ సీమా.
నీ
పాట పాడుతుండగా ఆ చరణం క్యాచ్ చేశారా? నాలో ఏముంది ప్రభు, మనలో ఏముంది? నిరుత్తు మాత్రలో నాలో ఏముంది? తర్వాత చరణం ఎస్. ముట్టించుటే నా నియమమాయను, ఆయనే.
నియమమాయను నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ సహితుడానైతిని. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెను.
నీ పరిచర్య చేయడానికి మీకు ఏముంది ప్రభువా? అర్హత మాకేముంది? నీ పరిచర్య చేయడానికి మేము ఏ పాత్ర వారం ప్రభువా?
నిధిలో నీ పొందుకోరి నీ సహితుడానై.
నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును?
ఆహా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును.
అందరూ ఆయన భాగ్యం. ఆహా నా ధన్యత ఓ నా నేనెందుకని నీ సొత్తుగా మా బెదర్స్ అంతా నిలబడండి. యేసయ్యా నీ రక్తము చే
రక్తముచే కడుగబడినందున
అనాది ప్రణాళికలో
హర్షించెను నా హృదయ సీమ.
సంఘానికి ఇచ్చిన సంస్కృతి, సంఘానికి ఇచ్చిన సంస్కృతి మౌనం. ఆయన సన్నిధిలో మౌనం, దేవుడి దర్శనం. ఆయన సన్నిధిలో మౌనం, పరవశమైపోతాం, ఆత్మవశమైపోతాం. దేవుడి దర్శనం, వాక్య దర్శనం, దేవుణ్ణి స్తుతిస్తాం. ఈ భూమండలంలో నివాస స్థలము ఏదైనా ఉందా మనకంటే? ఈ మనుషులు కబ్జా చేసే ఉండే కానీ దేవుని సన్నిధికి మించినటువంటి స్థలము లేదు. ఎంత భాగ్యం, ఎంత ధన్యులం. మహనీయుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆ దేవుణ్ణి సన్నిధిలో మనం ఉండటం. ఆయన చూడండి, ఆయన సిలువ వైపు చూడండి, ఆయన ప్రత్యక్షత చూడండి, ఆయన ఎంత గొప్పవాడో చూడండి, ఆయన ఎంత మహోన్నతుడో చూడండి, ఎంత సర్వాధికారో చూడండి. మహాగణుడు. నాలో ఏముంది ప్రభువా, నేను నిర్మాత్రుని అని మీరు బ్రదర్స్ ఆరాధించండి.